అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, గ్రహరీత్యా మనిషికి ఏదన్నా లోపం ఉంటే కనుక పూజలు చేసుకుంటారు, ఇంకా దా దానికి తగ్గట్టుగానే పరిష్కార మార్గం చేసుకుంటారు. అయితే ఇంటికి సంబంధించి వాస్తులో ఏదన్నా దోషాలు ఉంటే అసలు ఏమాత్రం కలిసి రాదు. ఇంట్లో ఉండే వాళ్ళకి కలిసి రాదు, ఆర్థికంగా కావచ్చు, పర్సనల్ కూడా కలిసి రాదు. మరి ఇంటికి ఏదన్నా దోషాలు ఉంటే అవి వాటిని నివారించడానికి ఏదన్నా పరిష్కార మార్గం ఉంటే సూచించండి.
ఖచ్చితంగా ఎట్లా అంటే ఇప్పుడు మన మనకి ఇంట్లో వాస్తు బాగాలేకపోతే మనశ్శాంతి ఉండదు, అశాంతి ఉండదు, అంతా అసలు కోల్పోయినట్టే ఉంటుంది. ఇప్పుడు ఎక్కడెక్కడో చేసేసి ఏదేదో తిరిగి వచ్చేసి ఏదేదో పనులు చేసుకొని హడావుడి హడావుడిగా మనకి స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇంటికి వస్తాం. ఇంటికి వస్తే కొంచెం రెండు ముద్దలు తినేసి ప్రశాంతం పడుకుందాం అనుకునేటప్పటికీ ఇంట్లో అనేజీ ఉందనుకో, ఆ ప్రశాంతత ఉండదు. నెక్స్ట్ మనం వెళ్ళలేము, ఆ అనేజీ అనేజీతోనే ఉంటుంది అనమాట. ఇంటి వాస్తు అనేది మనిషి మీద చాలా ప్రభావం చూపిస్తుంది. అలానే ఇంటి వాస్తుతో పాటు ఆర్థిక సమస్యలు కూడా తీసుకొస్తుంది. అలానే ఇంట్లో విఘ్నాలు కూడా ఉంటాయి. ఏదైనా పని అవ్వాలన్నా ముందుకు వెళ్ళదు, పెళ్ళిళ్ళు కూడా కావు పిల్లలకి. పేరెంట్స్ ఏంటంటే ఇంటిని ఒకటి వదిలేసి మా అబ్బాయి జాతకం ఎలా ఉందో, మా అమ్మాయి జాతకం ఎలా ఉందో, మా జాతకం బాగాలేదేమో ఇలా చూస్తుంటారు. వీటన్నిటికన్నా కూడా ఇంటి వాస్తుని కూడా చూసుకోవాలి. మనం అద్దెకున్నా ఓన్ హౌస్ అయినా ఇంటికి అసలు ఎలా ఉంది, పరిస్థితి ఏంది. ఇప్పుడు మామూలుగా చెప్తే భూ భూగోళం అనేది మొత్తం రౌండ్గా ఉండి తిరుగుతూ ఉంటుంది. అది ఏమవుతుందంటే ఈ మధ్యకాలంలో వాస్తు అనేది ఒకటి ఉంటుంది. ఈ వాస్తు అనేది పది సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటుంది. అంటే మామూలుగా అయితే పదకొండు సంవత్సరాల ఆరు నెలలకి వాస్తు అనేది మారుతూ ఉంటుంది. అయితే ఈ అద్దెకున్న ఓన్ హౌస్ అయినా సరే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి, ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి మినిమం అట్లీస్ట్ ఒక వాస్తు సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి, లేకపోతే వాళ్ళకి తెలుసుంటే కనుక కొన్ని రకాల మార్పు చేర్పులు అనేది చేసుకోవాలి ఇంట్లో. ఇది వాస్తు శాస్త్రం, ఓకేనా? చాలామంది చెప్తారు నలభై సంవత్సరాల నుంచి మారిపోతుంది, నలభై సంవత్సరాల తర్వాత మారుతుంది, లేకపోతే ఈరోజు అట్లా ఉండాలి, మధ్యలో వాకిలి పెట్టాలి ఇలా అని చెప్తుంటారు. ఇది కాదు. పదకొండు సంవత్సరాల ఆరు నెలలకు ఒకసారి భూగోళం అనేది మారుతూ ఉంటుంది. క్రియ, ఈ క్రియ మారినప్పుడల్లా వాస్తు కూడా కొంతవరకు మార్చుకోవాలి. లేకపోతే వాళ్ళలో ఉన్నటువంటి ఎఫెక్ట్లు ఏదైతే ఉందో అవి ఖచ్చితంగా వాళ్ళు అనుభవించాల్సిందే ఏదైతే ఉందో అది. అయితే అందరూ కూడా ఏంటంటే అట్లా మా మేము ఆల్రెడీ కట్టించుకునేటప్పుడు మేము కొన్ని రకాల వేల రూపాయలు ఇచ్చేసి వాస్తు సిద్ధాంత గారికి ఇచ్చేసి మేము కట్టించేసుకున్నాము, పర్ఫెక్ట్, అసలు ఇంజనీరింగ్ కూడా సరిపోడు మాకు, అసలు చాలా బాగా సూక్ష్మంగా దారంతో కొలిచినా కూడా ఎక్కడ వాస్తు దోషం రాదు మాకు, ఆ టైప్లో మేము కట్టించుకున్నాము, ఎన్ని తరాలను అట్లా ఉండిద్ది అని చెప్తారు.
పర్ఫెక్ట్ ప్లాన్ ఇచ్చేసారు.
వాస్తుకి ఆయువు ఉంటుంది. కోట్ల రూపాయలు పెట్టి కట్టినా, వంద కోట్లు పెట్టినా, వెయ్యి కోట్లు పెట్టినా వాస్తుకి ఒక ఆయువు ఉంటుంది ఆ ఇంటికి. ఆ ఆయువు అనేది ఇప్పుడైతే అరవై ఏళ్ళే పెడుతున్నారు. ఒకప్పుడైతే వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు కూడా పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే అరవై ఏళ్ళే పెడుతున్నారు ఏది ఆయువు అనేది. అయితే ఈ ఆయువు అనేది అంతే పెడుతున్నారు కాబట్టి ఈ మధ్య మీరు అంటారు ఒకటి ఏంటంటే మీకు రావచ్చు, ఈ మధ్యన హౌసెస్ ఆర్టిఫిషియల్ హౌసెస్ వచ్చినాయి. చైనా నుంచి దిగుమతి చేసేసి సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి అమ్మేస్తున్నారు. హౌస్ తీసుకెళ్ళడం, లారీలో పెట్టుకున్న హౌస్ తీసుకెళ్ళేసి వాళ్ళ ల్యాండ్లో పెట్టేసుకోవడమే, ఇంక వేరే ఏం అవసరం లేదు. వాస్తు అన్ని చైనా పంతులు గారే చేస్తారు. వాళ్ళే చేసి వాళ్ళే గుమ్మడికాయలు కొట్టేసి, ఆర్టిఫిషియల్ గుమ్మడికాయలు ఉంటాయి వాళ్ళ దగ్గర, అవి కొట్టేసి పంపించేస్తారనమాట. అవన్నీ కూడా ఇంట్లో జీవించడానికి పనికిరావు. ఓకేనా? ఇక్కడ ఇండియాలో జీవించడానికి భూగోళం, భూమి ఒప్పుకోదు. అవన్నీ ఆర్టిఫిషియల్. ఏంటంటే ఎక్కడైనా స్థలాలు రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు ఉంటే ఆర్టిఫిషియల్ కన్స్ట్రక్షన్ చేసుకొని అవి ఫైబ్రికేషన్ కన్స్ట్రక్షన్తో కొన్ని రకాల షాపింగ్ మాల్స్ కానివ్వండి, కొన్ని రకాల ఆఫీసెస్ కోసం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఎందుకు, కొన్ని రోజులు ఇక్కడ ఉంటుంది కదా అనేదానికి మనం అక్కడక్కడ ఈ రేకులతో పందిర్లు వేస్తూ ఉంటాం, గుడిసెలు అట్లా వేసేసి ఇప్పుడు టెంట్లు వేస్తూ ఉంటాం, కొన్ని కార్యక్రమాలకు ఇంటి ముందు టెంట్లు వేస్తూ ఉంటాం. అంతే ఉంటుంది ఆర్టిఫిషియల్ ఇల్లు. దానికి శాశ్వతంగా శాశ్వతంగా కాదు అవి. అవి వాస్తు ప్రకారం చూసే అవసరం లేదు, ఎటుగా ఉంటే అటు మార్చుకోవచ్చు. అవి వాటిని గ్రహించుకొని వాటిని దృష్టిలో పెట్టుకొని వాటికి వాస్తు అనేది అది మూర్ఖత్వం. మనం ఏదైతే ఉంటామో స్టాండర్డ్కి కొన్ని తరాల పాటు ఉండేటువంటిది ఇల్లు. దాంట్లో వచ్చేటువంటి ఏదైతే ఉందో అది జ్ఞాపకం. అవి కొన్ని జ్ఞాపకాలు అంటే కొన్ని మెమొరీస్ ఉంటాయి ఒక ఇంట్లో. ఇప్పుడు మా పెద్దవాళ్ళందరూ ఉంటారు, ఆ మెమొరీస్ మాకు ఇప్పుడు కూడా ఉంటాయి. మా ఇల్లు, మా ఊరు, మా స్థలాలు, పొలాలు, మేము చిన్నప్పుడు ఎలా ఉన్నాము, మా అత్తయ్యలు ఎలా ఉన్నారు, మా మాన నాన్నోళ్ళు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి మెమొరీస్. ఇల్లు అనేది ఒక మెమొరీ. దానికి ఏదో తగిలించేసుకొని మేము చైనా పంతులు జాతి చూపించుకున్నాము, చైనా నుంచి ఇల్లు దిగుమతి చేసుకున్నాము అంటే అవ్వదు. శాశ్వత కాలం ఉండేది వాస్తు, వాస్తుతో కట్టినటువంటి ఇల్లు. కాబట్టి ఈ వాస్తుని ఐదు సంవత్సరాలకు ఒకసారి, పది సంవత్సరాలకు ఒకసారి వాస్తు పండితుడి చేత చూపించుకోవాలి. ఏది మనకి చూపించుకోవాలంటే మనకి టీవీల్లో చూపించేటువంటి వాస్తు పండితులు కాదు, ఓకేనా? నిజంగా ఉన్నారు వాళ్ళు, జెన్యున్గా చూస్తారు అనే వాళ్ళే చూపించుకోవాలి. గుళ్ళో పంతులు గారు కూడా చూస్తారు వాస్తు, ఎవరి చేతనే చూపించుకోవచ్చు. ఆ అఫీషియల్గా ఉండే వాళ్ళు చూపించుకొని డబ్బులు పోగొట్టుకొని వాళ్ళు ఏదో ఇప్పుడు సపోజ్ ఒక వాస్తు ఉంటుందండి, వాళ్ళది తూర్పు వైపున ఉన్నటువంటి వాకిలి, వాళ్ళకి సింహద్వారం తూర్పు వైపున ఉంటుంది, ఓకేనా? వాళ్ళ పేరు మీద తూర్పు వైపు పనికిరాదు. ఒక సిద్ధాంతి, గొప్ప సిద్ధాంతి గారు ఏం చెప్పారంటే, మీకు మీ పేరు మీద వచ్చేసి పరమటి వైపు బాగుంటుంది అని చెప్పినారు. అప్పుడు ఈయన ఏం చేశాడంటే ఆ తూర్పు వైపున ఉన్నటువంటి రోడ్ అంతా వదిలేసి ఆ తూర్పు వైపు ఉన్నటువంటి గృహ ఏదైతే సింహద్వారం ఉందో దాన్ని మొత్తం క్లోజ్ చేసి పరమటి వైపు పెట్టాడు తీసుకుపోయి. అంటే ముక్కు ఎలా ఉందంటే చుట్టూ తిప్పి చూపిస్తా చూసారా, ఆ టైప్లో పరమటి వైపు పెట్టాడు తీసుకుపోయి. వాళ్ళు కొంత ఏదో ఆర్థిక స్థితిగతులు బాగున్నారు, ఈ పరమటి వైపు పెట్టిన తర్వాత ఇంట్లోనే ఉండట్లేదు వాళ్ళు.
ఆ ఇల్లే వదిలేసి వెళ్ళిపోయారనమాట. గొప్ప సిద్ధాంతాలు చెప్పేటువంటి విధానం ఇలా ఉంటుంది. అలాంటిది ఏం అవసరం లేదు. వాస్తులో అలాంటి లోపాలు కానీ అలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉంటే
పరిష్కార మార్గం మీరు ఏదన్నా ఉంటే తెలియజేయండి.
అలాంటివి ఏమైనా ఉంటే కనుక మనం ప్రతిసారి మార్చుకోలేం. ఒకసారి కట్టిన తర్వాత ఒకసారి మంచం వేసిందో బీరో పెట్టింది తీయాలంటేనే అవ్వదు. ఆ సెటిల్ అయిపోయింది, అలవాటు అయిపోయింది, ఆ ఇంటికి మార్చుకోవాలంటే అవ్వదు. అందుకని చెప్పేసి అని ప్రతి ఇంటికి కూడా నరదిష్టి ఉంటుంది, నరఘోష ఉంటుంది. అలానే కొన్ని చెడు కార్యక్రమాలు అవుతాయి, కొన్ని మంచి కార్యక్రమాలు అవుతాయి. ఆ నెగిటివ్స్ అనేది ఇంట్లో వస్తూ ఉంటాయి. దానివల్ల కూడా ఇంట్లో అశాంతి ఉంటుంది, మనశ్శాంతి ఉండదు. అందుకని వాస్తు ప్రకారంగా బాగున్న కొన్ని కొన్ని సందర్భాల్లో నెగిటివ్ ఫీలింగ్ అనేది ఇంట్లో ఉంటుంది, దానివల్ల కూడా అశాంతి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా వాస్తు కోసం వెతుక్కోకుండా, ఆన్లైన్లో సెట్ చేసుకోకుండా, వీళ్ళందరూ కూడా ఏంటంటే చిన్నపాటి పరిహారం కూడా చేసుకుంటే వీటన్నిటికీ పటాపంచలయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది అనమాట. దాంట్లో ఒకటి ఈ దండన అనమాట. ఇది ఇది శూలదండన అంటారు. ఇది మనకు చూస్తే శూలదండన అంటారు. ఇది గమనించినట్టయితే మనకి ఇలా ఉంటాయి అనమాట. ఇలాగా నాలుగు తీసుకోవాలి. నాలుగు అనేది ఒక సెట్.
చూడ్డానికి పెన్సిల్ టైప్లో ఉంది,
ఇది శూలదండన. ఇది దీంట్లో పంచలోకాలతో చేస్తారన్నమాట. ఈ మధ్యన ఒకటి ఉండండి, గన్ను పెట్టి వాస్తు చూస్తారు, ఓకేనా?
ఆరా స్కానర్ అంటున్నారు.
ఆరోది అది ఆరోది ఏడోదో అది గన్ను పెట్టి వాస్తు చూస్తారు. ఇది ఒకటి చెప్పాలి పర్టికులర్గా. ఈ గన్ను పెట్టి వాస్తు చూసి వాళ్ళు ఒక సోల పెద్ద ఇంత పెద్ద గుణపం తీసుకొని దాని లోపల ఏవో కంకర పోసేసి ఉంటాయి అన్నమాట. అవి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెడతానంటారు.
అదే నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంటే అక్కడికి డైరెక్షన్స్ చూపిస్తుంది అని చెప్పి ఆరా స్కానర్ అంటున్నారులేండి.
ఎస్, ఇలా తిరుగుతుంటుంది అది. ఎస్, అయితే అలా చూసేసి ఇంత పెద్ద గుణపాన్ని తీసుకొచ్చి ఓ పాతిక వేలు ముప్పై వేలు తీసుకుని కింద తోస్తారు, అంటే ఇంటి కింద పెట్టేస్తారు. ఒకసారి కట్టినటువంటి ఇంటిని గుంటలు తీయకూడదు, ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. గుంట తీసామంటే ఆయు తగ్గిపోయినట్టే. మీ ఇంటికి గుంట తీసారా ఆయు తగ్గినట్టే లెక్క. మీకు పెట్టిన అరవై ఏళ్ళు వంద ఏళ్ళు ఉంటుంది కదా, అది తగ్గించుకుంటున్నాం అని మనం అర్థం. అలాంటి శూలాలు ఇంత పెద్ద పెద్ద గొయ్యలు తీసుకొచ్చి ఇంటి లోపలికి పెట్టేదానికి అసలు దానికి అర్హులు కాదు. ఆ ప్రయారిటీలో మొక్కలు పెట్టుకోవచ్చు, దానికి తీయొచ్చు గుంతలు, అంతేగాని ఇలాంటి పెద్ద పెద్ద శూలాలు పెట్టడానికి గుంతలు తీయకూడదు, ఓకేనా? అలాంటి శూలాలు పెట్టడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అది ఎత్తు ఎత్తు అంటే ఏంటి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అని అర్థం. అలాంటి ఏం చేయకూడదు, అలాంటి గన్లు అలాంటివి పెట్టుకోకూడదు, ఓకేనా? అయితే మనకి శూలదండని చెప్పేసి అని మీరు గమనించినట్టయితే ఈ శూలాలు ఉంటాయి. ఈ చిన్నపాటి అంటే మనకి ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఈ మొలలు ఉంటాయి కదా, ఈ మొలల లెక్కనే ఇవి ఉంటాయి అన్నమాట. ఈ మనకి ఏంటంటే పూజ చేస్తూ ఉంటారు అనిపిస్తుంది వీటికి. ఇక్కడ మనకి మార్కెట్లో దొరుకుతాయి, పూజా సామాగ్రి స్టోర్లో కూడా ఈ శూలదండని ఇంటి కోసం అని చెప్తే దొరకవచ్చు, మీకు మార్కెట్లో కూడా దొరకవచ్చు. ఇలా ఉంటాయి. అవి తీసుకొచ్చుకొని ఈ దారం అనేది పూజ చేసిన తర్వాత మనం కడతాం. మామూలుగా ఇప్పుడు పూజ గదిలో పెట్టేసి మనం ఈ దారం కట్టుకోవచ్చు. మూడు రంగుల దారం ఉంటుంది, ఐదు రంగుల దారం ఉంటుంది. ఈ తీసుకొచ్చుకొని కట్టుకోవాలి. ఇలాగ మనకి ఇలా ఇరవై ఒకటి వేసుకోవాలి.
పూజ దారం ఉంటుంది కదా, ఐదు రంగుల దారం తీసుకొచ్చుకొని పూజ అయిన తర్వాత పై భాగంలో ఇరవై ఒక్క సార్లు వేసుకోవాలి. ఇలాగా ఇరవై ఒక్క రౌండ్లు వేసుకోవాలి. రౌండ్లు వేసి మూడు వేసుకోవాలి. అయితే ఇది అప్పుడు పనికి వస్తుంది, పాజిటివ్ ఉంటుంది
ఇప్పుడు ఇంట్లో ఇది ఎక్కడ పెట్టాలి పలానా ప్రాంతంలో అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా. ఇది ఏంటంటే దిక్కులు వైజ్గా పెట్టుకోవచ్చు మనం. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, బయట పక్కన ఇంటితో అసలు సంబంధం లేదు మనకి, ఇంటిని కదిలించకూడదు. ఇంటికి ఏదైతే తూర్పు, ఉత్తరం, పరమడ, దక్షిణం ఉందో ఆ దిక్కుల సైడ్ కనుక ఇది ఒక్కొక్కటి కనుక ఇలా పాతినట్టయితే తక్కువగా ఉన్న సైడ్ కిందకి వెళ్ళిపోవాలి, ఎక్కువగా ఉన్న సైడ్ పైకి రావాలి. ఇలా నాలుగు ఇలా నాలుగు రకాలు నాలుగు ఉంటాయి అనమాట. నాలుగు కూడా పూజలో పెట్టి ఇలా రాసుకోవాలి, ఇలా కట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనం భూమిలో దించినట్లయితే ఆ ఇంటికి ఉన్నటువంటిది నరదిష్టి కానివ్వండి, నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, వాళ్ళ ఇంట్లో ఏదన్నా అశుభం జరిగినా కూడా ఇవి వీటి వలన ఆ ఎనర్జీ లెవెల్స్ పోకుండా అశుభం జరగకుండా, అంటే అశుభం అనేది ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా తీసేసే విధంగా ఉంటుంది. కొన్ని రకాల కార్యక్రమాలు జరిగినప్పుడు ఒక సంవత్సరం పాటు దీపారాధన కూడా చేయలేని పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ నెగిటివ్ వచ్చేస్తుంది. అక్కడ ఇంట్లో ప్రశాంతత ఉండదు, పడుకోవాలన్నా కూడా ఉండ పడుకోలేం ప్రశాంతంగా. వాళ్ళందరికీ కూడా సుఖంగా ఉండేందుకు ఇది అనేది ఆ లోపలికి చెడు అనేది రాకుండా కాపాడుతుంది. అలాంటి గున్నపాలు పెట్టుకోకుండా ఈ చిన్నపాటిది పెట్టుకుంటే చాలు, చిన్నపాటిది పెట్టుకుంటే సరిపోతుంది. అలానే ఇంట్లో పెళ్లి కానటువంటి వాళ్ళు కానీ, ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరు ఉంటే కూడా మూలలు ఈశాన్యం, నైరుతి, వాయువ్యం, ఆగ్నేయం ఈ మూలల్లో పెట్టుకుంటే కూడా సరిపోతుంది. అంటే ఎనిమిది తీసుకున్న అవసరంలా. అలాంటి స్థితిగతులు ఎవరికైనా ఉంటే ఇది మూలల్లో పెట్టుకోవాలి. ఈశాన్యం, నైరుతి, వాయువ్యం, ఆగ్నేయం ఈ మూలల్లో కనుక ఇది పెట్టుకుంటే సరిపోతుంది. ఇంట్లోనే అశాంతి ఉంది, అలాంటి అంతా బాగుంది, చిన్న చిన్న సమస్యలు అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఇలా కనుక మనం కిందకి పాటేసుకుంటే సరిపోతుంది. దీనికి పొద్దుగులు పూజలు చేసేది కానీ వేరే చేసేది కానీ ఏం లేదు. ఇది శూలదండ అంటారు. మీరు గమనించినట్లయితే మనకి ఒక్కొక్క మనం ఇట్లా ఉంటే సేవలు చేస్తారు చాలామంది. మీరు గమనించినట్లయితే అమ్మవారికి సేవలు చేస్తారు. వాళ్ళకి దర్పణ టైప్లో శూలాలు గుచ్చుకోవడం ఉంటుంది. నాలుకల దగ్గర బుగ్గలకి శూలాలు గుచ్చుకుంటారు. మీకు ఐడియా ఉందో లేదో మరి. మనకి బోనాల్లోనూ వాటిలో వీటిల్లోనూ సేవలు చేసేటప్పుడు సేవ దండం చేస్తారు, ఓకేనా. దండం చేసేప్పుడు ఏంటంటే ఇవన్నీ ఇలా ఉంటాయి అన్నమాట, శుభలు ఉంటాయి. వాళ్ళు ఎలాంటి నాలుకను బుగ్గలకు గుజ్జు గుజ్జు గుచ్చుకుంటూ ఉంటారు, ఓకేనా. అలా ఎందుకు చేస్తారంటే వాళ్ళు మొక్కుబడితో గుచ్చుకుంటారు, వాళ్ళకి ఏమి ప్రాబ్లం రాదు, ఇంకా ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది. అలానే ఇవి కూడా ఇంటికి ఇవి పెట్టుకోవడం ద్వారా ఆ ఇంటికి మంచే జరుగుతుంది తప్పితే చెడు జరగదు. అందుకోసం ఇలాంటి శూలదండన అని చెప్పేసి అని మనకు మార్కెట్లో దొరుకుతాయి. మా దగ్గర అయితే పూజలు చేసుకోవడం ఉంటాయి కాబట్టి వాళ్ళకి మార్కెట్లో అంటే పూజ సామాగ్రి దొరుకుతాయి కాబట్టి తెచ్చుకొని పెట్టుకుంటే ఏ గన్నులతోనో కొట్టించుకునే పని లేదు, ఏ గన్నులతో చూయించుకునే అవసరం లేదు. ఏ ఇంత పెద్ద పెద్ద శూలాలు ఇంటి కింద పెట్టుకుని ఆ వాస్తుని చెడగొట్టుకొని ఆయుష్ తగ్గించుకునే ప్రయత్నాలు అవసరం. ఇంటిని కదిలించకూడదు. కట్టిన ఇంటిని కదిలించకుండా ఇంటికి ఇరువైపులా ఇవి నాటుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే వాస్తు మార్పిడి చేయకుండా కూడా ఏదైనా వాస్తు ప్రభావం ఉండేసి కొంతమేర వాస్తు ప్రాబ్లం చేయాలి, ఈ గోడ అక్కడ పెట్టాలి, ఆ వాకిలి ఇక్కడ పెట్టాలని ఉంటుంది. వీళ్ళందరికీ చేయలేని పరిస్థితిలో ఉంటారు. ఉపశమనం కోసం కూడా ఇది పనిచేస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ వాస్తు ప్రకారం చేసుకొని పెళ్ళిళ్ళు కాని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. ఇది దీని ప్రభావం అనేది ఇంటి మీద పడదు కాబట్టి సుఖంగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవి శూలదండన ఈ ప్రయత్నాలుగా నాలుగు తీసుకొని చేసుకోవాలి. ఇది ఇది వాస్తు ప్రకారంగా ఆ గ్రహరీత్యా దోషాలున్నా లేకపోయినా కూడా చేసుకునే దానికి బాగుంటుంది.
వాస్తు దోషంతో చాలామంది బాధపడుతూ ఉంటారు, అశాంతితో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటారు. అటువంటి వారందరికీ ఒక మంచి పరిష్కార మార్గం అయితే తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.